ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, ఆశ్చర్యక్రియలు జరిగించు దేవుడవు నీవే. డెబ్బది ఏడవ సంకీర్తన పద్నాలుగో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసు క్రీస్తు శక్తి కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ జీవితములో దేవుడు గొప్ప అద్భుతమును జరిగించాలని ఆశ కలిగి ఉన్నాడు. ఒకవేళ ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ జీవితములో ఇంతవరకు అద్భుతములను రుచి చూడలేదని చింతించుతున్నారా? మాకింకనూ సంతానము కలగలేదు, అప్పులు తీరలేదు, వ్యాధులు స్వస్థత పొందలేదు అని దిగులు పడుచున్నారా? మన దేవుడు ఈరోజు మీ జీవితంలో అద్భుతాలను జరిగిస్తాడు. అందుకే పరిశుద్ధ లేఖన భాగము ఏమంటుందో చూడండి. దేవుడైన యెహోవానైన నేను జనులకు అద్భుతములను కనపరుతును అన్న వచనము ప్రకారము సర్వ సృష్టిని సృష్టించిన దేవాది దేవుడే ఈరోజు ఈ వాగ్దాన వచనమును మనకు అనుగ్రహించాడు. ఆయన మాట సెలవీయగా దాని ప్రకారమాయెను. ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము స్థిరపరచబడెను. మరియు నీవు నమ్మిన ఎడల దేవుని మహిమను చూతువు అని సెలవిచ్చిన యేసు క్రీస్తు ప్రభు ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ జీవితంలో అద్భుతాలను చేయుటకు ఆసక్తితో ఆశగా మీ వైపు చూస్తున్నాడు. వాగ్దానము చేసినవాడు నమ్మదగినవాడు గనుక అలాగు చేయును అన్న వచనముల ప్రకారము ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ జీవితంలో అద్భుతములు జరగలేదని చింతించకండి, దుఃఖించకండి. నిశ్చయముగా దేవుడు ఈ రోజు నుండి ఇంతవరకు మీరెరుగని అద్భుతాలను మరియు ఆశ్చర్య కార్యములను మీ కుటుంబాలలో, మీ జీవితాలలో జరిగిస్తాడు. కానీ అవి మన జీవితంలో జరగాలంటే మనము చేయవలసిన కార్యం ఒకటి ఉంది. అదేదంటే మనం అద్భుతములను చేయు దేవుని యందు విశ్వాసము కలిగి నిరీక్షణ కలిగి జీవించాలి. అదే దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన మీ యొద్ద నుండి ఎదురు చూసేటటువంటి కార్యము. అవును ప్రియులారా, అద్భుతములను చేయి దేవుడు ఎవరు అంటే ఆశ్చర్యక్రియలు జరిగించు దేవుడవు నీవే. జనములలో నీ శక్తిని ప్రత్యక్షపరచుకొని ఉన్నావు మరియు ఎవడునూ తెలుసుకోలేని మహత్తైన కార్యములను, లెక్కలేనన్ని అద్భుత క్రియలను ఆయన చేసి ఉన్నాడు అన్న వచనములు మనకు స్పష్టముగా తెలియజేయుచున్నవి. అంతటి గొప్ప దేవునిని మనము కలిగి ఉన్నందున మనము ఆయనను నిత్యము స్తుతించాలి. ఆయన యందు విశ్వాసము కలిగి మనము జీవించినప్పుడు మీ పట్ల ఆయన శక్తి బలపరిచి మీరు గొప్ప కార్యములో రుచి చూచినట్లు మిమ్మల్ని మారుస్తాడు. ప్రియులారా, బైబిల్లో ఎంతోమంది జీవితాలలో అద్భుత కార్యాలు జరిగించినట్లుగా మనము గమనించగలము. విశ్వాసులకు తండ్రి అయిన అబ్రహాము భార్య అయిన శారాకు స్త్రీ ధర్మము నిలిచిపోయిన తర్వాత ఆమెకు సంతానమును దేవుడు అనుగ్రహించాడు. అంత మాత్రమే కాదు, ఆమెకు వృద్ధాప్యములో అద్భుతకరుడు ఒక కుమారుణ్ణి అద్భుతముగా కనుటకు కృపను అనుగ్రహించాడు. అదే విధముగా నిరీక్షణను కోల్పోయిన స్థితిలో చేతిలో తన బిడ్డతో అరణ్యములో తిరుగుచు ఈ పిల్లవాని చావు నేను చూడలేను అని ఎలుగెత్తి ఏడ్చిన హాగరును దేవుని దూత ఆకాశము నుండి పిలిచి, హాగరు, నీకేమి వచ్చినది, భయపడకుము. ఆ చిన్నవాడున్న చోట దేవుడు వాని స్వరమును వినియున్నాడు. నీవు లేచి ఆ చిన్నవాని లేవనెత్తి నీ చేత పట్టుకొనుము, వానిని గొప్ప జనముగా చేసేదనని ఆమెతో అనెను. అదే విధముగా ఆయన వాగ్దానమును నెరవేర్చాడు. ప్రియులారా, సంతానము కలగనందున దేవుని సన్నిధిలో బహు దుఃఖక్రాంతురాలై తన వేదనను కుమ్మరించిన ఎల్కనా భార్య అయిన హన్నా విన్నపమును దేవుడు ఆలకించి ఆమెను జ్ఞాపకము చేసుకున్నాడు. తద్వారా ఆమె ఒక కుమారుని కని అతనికి సమూయేలు అని పేరు పెట్టుటకు ప్రభు ఆమెకు కృపను అనుగ్రహించినట్లుగా మనము పరిశుద్ధ లేఖన భాగములో చదవగలము. ప్రియులారా, యెహోవా హన్నాను దర్శింపగా ఆమె గర్భవతి అయి ముగ్గురు కుమారులను ఇద్దరు కుమార్తెలను కనెను అని పరిశుద్ధ లేఖన భాగములో వ్రాసి ఉన్నట్లుగా మనము చదవగలము. అదే విధముగా క్రొత్త నిబంధన గ్రంథములో పిల్లలు లేని మరియు వృద్ధులైన జకర్యా ఎలిజబెతు దంపతుల జీవితములో దేవుడు అద్భుతమును చేసి ఎలిజబెతుకు ఒక కుమారుని కనుటకు కృపను అనుగ్రహించాడు. ప్రియులారా, కనాను స్త్రీ జీవితంలో కూడా దేవుడు ఒక అద్భుతమును జరిగించాడు. కుమార్తెకు దయ్యము పట్టినందున కన్నీరు కార్చుచున్న కనాను స్త్రీ, ప్రభువా, దావీదు కుమారుడా, నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచున్నది, నాకు సహాయము చేయమని కేకలు వేసినప్పుడు అద్భుతకరుడైన దేవుడు ఆమెను చూసి, అమ్మా, నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకవునుగాక అని చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను అని పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలము. ప్రియ సహోదరి సహోదరులారా, అదే విధముగా అద్భుతములను చేయి దేవుడు అనేకుల జీవితములో అద్భుతమును చేసి ఉండుటను మనము దేవుని వాక్యమునందు చూసి ఉన్నాము. కాబట్టి ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ బాధలు, వ్యాధులు, నష్టములు, కన్నీరు ఏదైనాను సరే విశ్వాసముతో ఆయననే హత్తుకొని ఉండండి. సంతానము లేదా, ఉద్యోగము లేదా, ఇల్లు లేక కష్టపడుచున్నారా? మరణకరమైన వ్యాధులతో డాక్టర్ల చేత చేయి విడవబడిన స్థితిలో ఉన్నారని చింతిస్తున్నారా? అయితే దిగులు పడకండి, భయపడకండి. ఎందుకంటే అద్భుతములను చేయుచున్న దేవుడు ఈరోజు ఈ వాక్యము వినిచిన్న మీ కన్నీటి ప్రార్థనను ఆలకించి మీ జీవితములో కూడా గొప్ప అద్భుత కార్యములను జరిగించి మిమ్మల్ని ఆశీర్వదిస్తానని వాగ్దానము చేయుచున్నాడు. కాబట్టి విశ్వాసము కలిగి అద్భుతాలను పొందుకునే రీతిగా నిరీక్షణ కలిగి ఆయన వైపు చూస్తూ ఉండేటటువంటి గొప్ప ధన్యకరమైన జీవితము, అట్టి కృప ధన్యత దేవుడు ఈరోజు జీవాక్యము వినిచిన్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్లకాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఘనమైన ఉన్నతమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈరోజు మీ అద్భుతమైన వాగ్దాన వచనము ద్వారా మాతో మాట్లాడి మా హృదయాలను శాంతింపజేసిన విధానానికి మీకే కృతజ్ఞత వందనములను చెల్లించుకొనుచున్నాం. దేవా, మా జీవితంలో ఇంతవరకు మేమెన్నడూ ఎరుగని అద్భుతములను జరిగించుము. అయ్యా, నీ ఆశ్చర్య కార్యములను మా జీవితంలో జరిగించి అనేకులకు మేము సాక్షికరమైన జీవితాన్ని జీవించుటకు మాలో ప్రతి బిడ్డకు సహాయము చేయము. అయ్యా, ఎన్ని బాధలు, కష్టాలు, కన్నీరు, సమస్యలు వచ్చినను మేము నిన్ను మాత్రమే హత్తుకొని జీవించినట్లు మాకటువంటి గొప్ప కృపను దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకము చేసుకొని మీ నూతన దయా కిరీటము చేత బిడ్డలను ఆశీర్వదించి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి బిడ్డలకు సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం.
దేవా, శారీరక మానసిక బలహీనతలతో బాధపడుతున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఈ దినాన బిడ్డల్ని జ్ఞాపకము చేసుకొని సంపూర్ణ ఆరోగ్యమును బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ దినాన బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య ప్రేమ, ఐక్యత, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచ శాంతి కొరకు ప్రార్థిస్తున్నాం. అయ్యా, ఎక్కడైతే యుద్ధ మేఘాలు, యుద్ధ వాతావరణము కమ్ముకొని ఉందో అచ్చోట మీరుండి బిడ్డల మధ్య, నా తండ్రి దేశాల మధ్య, నాయకుల మధ్య శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ప్రతి బిడ్డ యొక్క హృదయవాంఛ నెరిగిన దేవుడవు అంటున్నావు. అయ్యా, ఏ బిడ్డ ఏ అక్కర ఏ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారో ఆకాశమందు ఆసీనుడవైన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థన మనవిని మీరు ఆలకించి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాకిళ్లను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వసమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.